రేణుక ఎల్లమ్మ తల్లికి ఈరోజు బోనాల సందర్భంగా, ఆషాఢమాసం సందర్భంగా మేము మా కుటుంబ సభ్యులతోని బోనాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అమ్మకు బోనం సమర్పించుకొని ఓడిబియ్యం సమర్పించుకున్నాము ఈరోజు. మరియు గౌడ కులస్తులది కూడా ఈరోజు బోనాల బోనాలు నిర్వహించడం జరుగుతున్నది. ఆ సందర్భంగా వచ్చే ప్రతి ఒక్కరికి కూడా నా స్వాగతం పలుకుతున్నాను. జై ఎల్లమ్మ తల్లికి.
జై రేణుకా ఎల్లమ్మ తల్లికి జై. భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈ ఆషాఢ మాసంలో జరుపుకునే బోనాల పండుగను ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా ఈ రోజు అమ్మవారికి బోనాలను సమర్పించుకొని నైవేద్యాలను ఓడి బియ్యం పోసి అలాగే మొక్కులను తీర్చుకోవడం జరుగుతున్నది. ఈ సందర్భంగా అమ్మవారి చల్లని చూపు అందరి పైన, ప్రజలందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గౌడ సంఘం గౌడ కులస్తులది కూడా బోనాలు ఈరోజు తీయడం జరుగుతున్నది. పెద్ద ఎత్తున గౌడ కులస్తులందరూ అందులో పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి అందరూ రేణుకా ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకొని మా కల్లు డిపో దగ్గర ఉన్న డిపో దగ్గరికి వచ్చి అమ్మవారి నైవేద్యంగా మేము ఏర్పాటు చేసిన భోజనాలను స్వీకరించవలసిందిగా గౌడ కులస్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై.